అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఆ నియోజకవర్గాలను జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించాలని, అక్కడ సభలు ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి శ్రీకారం చుట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు రంగం సిద్ధం చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నేతల మీద కొంతమంది మీద అనేక కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతూ జైళ్ళకు పంపిస్తున్న ఆ ముఖ్య నేతలను కూడా ఆ నియోజకవర్గాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు సందర్శించనున్నారు. సో అయితే ఈ కార్యాచరణకు సంబంధించి సీనియర్ నేతలకు షెడ్యూల్ రెడీ చేయమని చెప్పడం కూడా జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు దశలలో ఈ కార్యాచరణ చేపట్టనున్నారు. రెండు దశలలో. సో జగన్మోహన్ రెడ్డి గారు తొలి దశలో పార్టీ మారిన నాయకుల నియోజకవర్గాలను సందర్శించనున్నారు, పర్యటించనున్నారు. సో అయితే ఇక్కడ మనం పూర్తి వివరాలు తెలుసుకోవాల్సి ఉంది. తొలి దశలో పార్టీ మారిన నియోజకవర్గాలతో పాటు రెండో విడతలో అక్రమంగా కేసులు బనాయించి జైలు శిక్ష అనుభవించి వచ్చిన వైసీపీ నేతల నియోజకవర్గాలకు జగన్ వెళ్లే అవకాశం ఉన్నాయని చెబుతున్నారు. ఇందుకోసం తేదీలను ఖరారు చేయమని కోరినట్లు తెలిసింది. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన ఆ నియోజకవర్గాలను, అలాగే అక్రమంగా కేసులు బనాయించిన వారి నియోజకవర్గాలను వారిని సందర్శించడానికి సంబంధించి తేదీలను ఖరారు చేయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ముందుగా జగ్గయ్యపేట నుంచి సామినేని ఉదయభాను పార్టీ మారిన నేపథ్యంలో అక్కడ నుంచి ఆయన తన పర్యటన ప్రారంభించనున్నారు. ఏదైతే జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉదయభాను గారు ఆయన పార్టీకి గుడ్ బై చెప్పి పార్టీ మారడం జరిగింది. సో ఆ నియోజకవర్గం నుంచే తన పర్యటన కొనసాగుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. తర్వాత పొన్నూరు నియోజకవర్గానికి, ఆ తర్వాత ఒంగోలు నియోజకవర్గానికి పర్యటించాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఏదైతే జగ్గయ్యపేట నియోజకవర్గం అయిపోయిన తర్వాత పొన్నూరు నియోజకవర్గం అలాగే ఒంగోలు నియోజకవర్గం పర్యటించనున్నారు. అది అయిపోయిన వెంటనే ఆ రెండు నియోజకవర్గాలను పర్యటించనున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అలాగే ఒంగోలు నియోజకవర్గాన్ని పర్యటించాలని నిర్ణయించినట్లు సమాచారం. అలాగే ఏలూరు, భీమవరం నియోజకవర్గాలలో కూడా జగన్ పర్యటించే ఛాన్స్ ఉంది. ఏలూరు, భీమవరం నియోజకవర్గాలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించే ఛాన్స్ ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. ఇదేనమాట తొలి దశలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన. సో రెండో దశలో పర్యటన అక్రమ కేసుల్లో ఇబ్బందులు పడుతున్న వైఎస్ఆర్సీపీ నేతలను ఆ నియోజకవర్గాలను సందర్శించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. తర్వాత అక్రమంగా కేసులు ఎదుర్కొంటున్న నేతలకు చెందిన నియోజకవర్గాలలో జగన్ రెండో విడత పర్యటించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగా మైలవరం నియోజకవర్గంలో పర్యటిస్తా పర్యటిస్తానన్నారు. అలాగే గన్నవరం నియోజకవర్గంలోనూ సభ పెట్టాలని యోచిస్తున్నట్టు, దీంతో పాటు సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన వెళ్తారని తెలిసింది. గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారీ సభ నిర్వహించాలని ఆయన నిర్ణయించుకున్నారంట. గన్నవరం నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారంట. మైలవరం, సర్వేపల్లి ఈ రెండు నియోజకవర్గాలను కూడా సందర్శించి అక్కడ ఇబ్బందులు పడుతున్న వైఎస్ఆర్సీపీ నేతలను ఆయన సందర్శించి వారి సమస్యలను తెలుసుకొని వారికి ధైర్యాన్ని నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళనున్నారు. సో అలాగే చంద్రగిరి నియోజకవర్గంలోనూ జగన్ పర్యటన ఉంటుందని అంటున్నారు. చివరిగా మాచర్ల నియోజకవర్గంలో పర్యటించనున్నారని తెలిసింది. చంద్రగిరి, చివరగా మాచర్ల నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాలను కూడా సందర్శించి అక్కడ అక్రమ కేసుల్లో ఇబ్బంది పడుతున్న వైఎస్ఆర్సీపీ నేతలను సందర్శించి వారి సమస్యలకు పరిష్కారాన్ని ఇచ్చి వారికి ధైర్యాన్ని ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళనున్నారు. ఏదైతే చంద్రగిరి, మాచర్ల నియోజకవర్గం. సో ఇక్కడ అక్రమ కేసుల్లో ఇబ్బంది పడుతున్న వారి పేర్లు ఉన్నాయన్నమాట. జోగి రమేష్, వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వివిధ కేసులు అక్రమంగా అరెస్ట్ అయిన నేపథ్యంలో ఈ నియోజకవర్గాలలో పర్యటించాలని డిసైడ్ చేసినట్లు పార్టీ వర్గ వర్గాల ద్వారా సమాచారం అందింది. సో ఇదేనమాట జగన్మోహన్ రెడ్డి గారు తొలి దశలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పిన ఆ నియోజకవర్గాలను పర్యటిస్తారు. తర్వాత రెండో దశలో అక్రమ కేసుల్లో ఇబ్బంది పడుతున్న వైఎస్ఆర్సీపీ నేతలను సందర్శించనున్నారు, వారికి ధైర్యాన్ని నింపనున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.